రేపు శుక్రవారం రోజు రాగి చెంబులో ఇది ఒకటి వేసి మీ ఇంట్లో ఈ ప్రదేశంలో పెడితే చాలు, లక్ష్మీదేవి గంటలో మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత డబ్బునిస్తుంది. అలానే కాకుండా మీ ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. రాగి చెంబు పరిహారం చేయటం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది. అలానే కాకుండా డబ్బు లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం ఖచ్చితంగా ఖాయమని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ నీళ్ల పరిహారం ఖచ్చితంగా పాటించండి. ఇలా పాటించుకోవడం వల్ల ఇంట్లో ఉండే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తించి తిరుగులేని యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు మనకు వస్తాయి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఏ విధంగా అడుగు పెడుతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, శుక్రవారం కొన్ని నియమాలను పాటించుకుంటూ ఆచరించుకుంటూ చక్కగా లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అంటే ముఖ్యంగా అండి, ప్రతి శుక్రవారం కూడా మన ఇంట్లో ఏంటంటే రాగి చెంబు పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటమే కాకుండా మన ఇంట్లోకి ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. రాగి చెంబు రాబడిని ఎలాగైతే పెంచుతూ ఉంటుందో మన ఇంట్లోకి ధనం కూడా అలాగే ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రాగి చెంబు పరిహారం చేయండి. ఉదయాన్నే లేచి చక్కగా ఇంటి పనులు చేసుకోవాలి. శుక్రవారం ఎంత లేని వారైనా సరే దీపం పెట్టుకుంటూ ఉంటారు. దీపం పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే పూజా కార్యక్రమాలు చేయటం ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటాం కదా. మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం శుక్రవారం. శుక్రవారమే మనం ఏంటంటే రాగి చెంబు పరిహారం చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ధనాదాయం పెరుగుతుంది, దరిద్రం పోతుంది, ఇంట్లోకి చక్కటి యోగం అనేది ప్రాప్తించడం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. శుక్రవారం మనం ఏంటంటేనండి చక్కగా మనము నార్మల్గా వచ్చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఆ తర్వాత గుమ్మాన్ని అలంకరించుకొని అనంతరం ఏంటంటే గనక మనమండి ఇలా ఈ రోజున ఏంటంటే చక్కగా లక్ష్మీదేవికి ఆవునేతితో దీపం పెట్టాలి, తెలుపు రంగు పుష్పాలను సమర్పించాలి. అలాగే మనం ఏంటంటే ఇంకా తర్వాత దీపం పెట్టిన తర్వాత ఈ రాగి చెంబు పరిహారం చేయాలి. రాగి చెంబు పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో దరిద్రాలు ఎక్కువై మీరు బాధపడుతున్నా, ఇంట్లో చెడు శక్తులు ఎక్కువై మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, రాగి చెంబు పరిహారం అనేది చేయండి. ముఖ్యంగా ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా అందరూ కూడా రాగి చెంబు పరిహారం చేస్తారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం ఏంటంటే పురాణాలలో చెప్పబడ్డ విధంగా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శుక్రవారం లక్ష్మీదేవికి మనం దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవి ఆ బెల్లం అంటే బెల్లాన్ని నైవేద్యంగా స్వీకరిస్తుంది. దీపం పెట్టడం వల్ల మన ఇంటికి ఒక వెలుగు వస్తుంది. అలానే కాకుండా మన జీవితంలో ఉండే కష్టాలు దుఃఖాలు తొలగిపోతాయి. దరిద్రం పోయి అదృష్టం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించి ఇల్లు మొత్తం అండి నానా రకాలుగా ఇబ్బంది పడిపోతున్నా సరే ఆ దరిద్రం నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఎవరింట్లో అయితే దరిద్ర బాధలు, కష్టాలు, అనేక రకాల డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా అండి ఈ పరిహారం అనేది చేయండి.
అలా కనుక చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. రాగి చెంబులు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి రాగి చెంబుని తీసుకొని పరిహారం చేయొచ్చు. మీరేంటంటే మీ ఇంట్లో పాత రాగి చెంబైనా పర్వాలేదు, దాన్ని తీసుకొని ఏంటంటే కొంచెం శుభ్రం చేసుకోండి, అంటే కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా మీరు ఇంకా అంటే ఈ పూజా కార్యక్రమాలు అన్నీ మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత స్నానాన్ని ఆచరించేసి పరిహారం చేయండి. నార్మల్గా మనం ఏంటంటే ఇంట్లో అధికంగా బాధ ఉన్నప్పుడు ఏంటంటే రాగి చెంబులో నీళ్ళను తీసుకొని అందులో చిటికెడు పసుపుని వేసి ఒక 5 రూపాయల బిల్లని వేసి మన ఇంట్లో ఒక మూలలో హాల్లో పెట్టుకోవాలి. అలా పెడితే దిష్టి దరిద్రం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ నీళ్లు చెడుని ఆకర్షిస్తాయి. అలానే కాకుండా నీళ్లు ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులను కూడా తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ నీటిని తీసి ఒక చెట్టు మొదట్లో పోసి ఆ 5 రూపాయల బిల్లని ఎవరికైనా సరే లేని వారికి, పేదవారు ఉంటారు కదా, వారికి దానం చేస్తే ఇంట్లో నుంచి సగం దరిద్రం వెళ్ళిపోతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఒకసారి ప్రయత్నించండి. మీ ఇంట్లో ఎక్కువగా దరిద్రం ఉన్న, దిష్టి ఉన్న, దోషం ఉన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక మనం ఏంటంటే నార్మల్గా ఇది ఏ రోజైనా చేయొచ్చు, దీనికంటూ తిదివార నక్షత్రం లేదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం అయితే రాగి చెంబు పరిహారం చేయాలి. ఏం చేయండి అంటే కనుకనండి, స్నానం చేసుకొని పూజ కార్యక్రమాలు చేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబు చాలా వరకు కూడా మనం చెప్పాం కదా, చాలా వరకు కూడా రాబడిని పెంచుతుంది కాబట్టి రాగి చెంబుని తీసుకోండి. ఏదైనా సరేనండి, పర్వాలేదు. మీ ఇంట్లో నార్మల్గా చాలామంది కూడా ఏంటంటే రాగి చెంబు పరిహారం అంటే ఇత్తడి చెంబుతో చేస్తూ ఉంటారు. రాగి చెంబు పరిహారం రాగి చెంబుతోనే చేయాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మనకు కావలసినంత సంపద ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు రాగి చెంబుని తీసుకుని ఇలా ఈ పరిహారం అనేది ఆచరించండి. మీరు రాగి చెంబుని తీసుకున్న తర్వాత దాన్ని కొంచెం శుభ్రం చేసిన తర్వాత తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే దానికి కొంచెం పసుపుని రాయండి. రాసేసిన తర్వాత కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే నిండుగా దాంట్లో నీళ్ళని తీసుకోండి. అంటే కొంచెం తక్కువగా ఉండాలి నీళ్ళు. అలా తీసేసుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఏంటంటే చక్కగా మీరండి కుంకుమ, పసుపు, అలాగే కాకుండా గంధము, అక్షంతలు ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం, ఆ తర్వాత వచ్చేసి ఒక ఎరుపు రంగు మందార పువ్వు కానీ లేదంటే ఎరుపు రంగులో ఉండే పుష్పం ఏదైనా పర్వాలేదు ఒకటి తీసుకోండి. ఒక 5 రూపాయల బిళ్ళని తీసుకోండి, ఒక గవ్వని తీసుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా వరకు కూడా అండి అదృష్టాన్ని సూచించేవి, రాబడిని పెంచేవి, ధనం లేక ఇబ్బంది పడుతున్నట్టయితే ధనాన్ని రప్పించేవి అని మనకు పురాణం చెబుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి దీనితో మనం పరిహారము చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా వరకు కూడా అండి పరమ పవిత్రమైనదనమాట. ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇంట్లో నుంచి దరిద్ర దేవత పారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరు ఇలా ఏంటంటే చక్కగా రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి నీళ్లను పోసి ముందుగా ఏంటంటే పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత ఒక గవ్వ, కొంచెం పసుపు, కుంకుమ, అక్షంత్రలు, గంధము వేసేసిన తర్వాత 5 రూపాయల బిల్లని వేసి ఎరుపు రంగు పుష్పాన్ని వేసేసి చక్కగా మన ఇంట్లో ఒక మూలలో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి చక్కగా మనం పూజ చేసుకోవాలి. పూజ అంటే ఏమి లేదు, దానికి కొంచెం అగరబత్తుల ధూపం చూయించి పెట్టుకోండి. మీకు ఒకవేళ కుబేర ముగ్గు వస్తే కుబేర ముగ్గును వేసుకోండి, లేదంటే పద్మదళ అష్టముగ్గు వస్తే అది కూడా వేయొచ్చు. ఏది రాదు అన్నవారు కేవలం 4 గీతలను కూడా గీసేసి కూడా రాగి చెంబుని ఆ యొక్క గీతల్లో పెట్టొచ్చు. నార్మల్గా రాగి చెంబు పరిహారం అంటే మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మన ఇంట్లో మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్కి రెండు అంటే మనకు రెండు నార్మల్గా అండి మెయిన్ డోర్కి రెండు మూలలు ఉంటాయి. కుడివైపు ఒక మూల ఉంటుంది, ఎడమవైపు ఒక మూల ఉంటుంది. మీరు మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమవైపుకు ఉండేలాగా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమవైపుకు ఉండాలి, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపుకు ఉండేలాగా చూసుకుని అక్కడ మీకు వచ్చిన ముగ్గు ఏదైనా పర్వాలేదు, అది వేసేసి ఈ రాగి చెంబుని పెట్టండి. ఒకవేళ ముగ్గులేవి రావు అనుకునేవారు కింద ఒక ప్లేటుని పెట్టి అందులో రాగి చెంబుని పెట్టొచ్చు. కొంతమంది బియ్యాన్ని పోసి కూడా పెడుతూ ఉంటారు, అలా పెట్టడం కూడా మంచిదే. కాకపోతే ఏంటంటే ముగ్గును వేసి దీపం పెడితే, లేదంటే నాలుగు గీతలు, నాలుగు వైపులా కూడా నాలుగు గీతలు వేసి అంటే ముగ్గుతో గీతలు గీసి ఆ తర్వాత రాగి చెంబుని పెడితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. శాస్త్రాల్లో ఈ పరిహారం చాలా పవిత్రమైనదిగా భావించబడతాయి. ఎందుకంటే నాలుగు గీతలు గీస్తున్నాం కాబట్టి ఏదైతే నరదిష్టి నరఘోషతో పాటు అలాగే చెడు మన ఇంట్లోకి ఏదైనా ప్రవేశించినట్టయితే ఆ చెడుని తిప్పికొట్టడానికి గీతలు, ఈ ముగ్గు గీస్తాం కదా, ఈ గీతలు ఉపయోగపడతాయి. అలానే కాకుండా కుబేర ముగ్గు వేస్తే ఏంటంటే కుబేరుడి స్థానం ధనస్థానం, అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది కదా. కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగితే ధన సంపాదన పెరుగుతుంది. అలా కూడా అండి ముగ్గులో కూడా కొన్ని అంటే రహస్యాలు దాగి ఉన్నాయి. అలాగే కాకుండా రాగి చెంబు పరిహారం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేదనమాట. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం శుక్రవారం పూట ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఆ తర్వాత మీరు తెల్లారి లేచిన తర్వాత అందులో ఉండే వస్తువులన్నీ కూడా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో వేసేసి 5 రూపాయల బిల్లును మాత్రమే తీసుకోండి. అందులో నుంచి గవ్వని తీసి కడిగి అది ఒక ప్రదేశంలో వేయండి. గవ్వ ఉంటే వేసుకోండి, లేకపోతే ఏమి లేదు. గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ పరిహారం. దీప కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మనం రాగి చెంబుని తీసుకొని పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి అనంతరం అందులో నీళ్లను పోసేసి కర్పూరం, చిటికెడు కుంకుమ, పసుపు, అక్షంతలు, అలాగే గంధము, అనంతరము వచ్చేసి 5 రూపాయల బిళ్ళ, ఎర్రటి పుష్పము ఇవి వేసుకోవాలి. గవ్వ ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు, అది ఏమీ కాదనమాట. ఇలా వేసేసుకొని మీ ఇంట్లో ఇలా మనం చెప్పుకున్న విధంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమవైపుకు, బయటి నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపు తలుపు పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది రాత్రంతా ఉంచి రాత్రి మొత్తం ఉంచిన తర్వాత ఉదయాన్నే తీసేసి ఆ నీటిని చెట్టు మొదట్లో పోసేస్తే మీ ఇంట్లో ఉండే దరిద్రం పోయి ధనం ఆకర్షించి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు కావలసినంత ఐశ్వర్యం రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి శుక్రవారం ఈ పరిహారం చేయొచ్చు, లేదంటే 15 రోజులకోసారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసి మీ ఇంట్లో ఉండే అంటే చెడును మొత్తం తొలగించుకొని మంచిని మాత్రం తెచ్చిపెట్టుకోండి. ధనానికి సంబంధించిన సమస్య నుంచి కూడా చక్కగా బయటపడండి. ఇంకా మీకు తిరగనేది ఉండదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పాటించండి ఈ పరిహారం, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం జరుగుతుంది. ముఖ్యంగా ధన సమస్య తీరటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది అని చెప్పొచ్చు.